MUNICIPAL ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలపైన ఈరోజు గుంటూరు జిల్లా వడ్డేశ్వరంలో డిఎంఏ గారి గౌరవనీయులు పి సంపత్ కుమార్ గారి ఆధ్వర్యంలో అన్ని సంఘాలతో జాయింట్ మీటింగ్ జరిగింది. ఇంజనీరింగ్ కార్మికులకు న్యాయం జరగాలంటే స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీతాలు కేటగిరీల వారీగా అమలు జరగాలంటే జీవో నంబర్ పదకొండు ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఇది మేము సిఐటి సంఘం తరఫున స్పష్టంగా చెప్పాం. కేటగిరీలకు సంబంధించి జీవో నంబర్ పదకొండు అయితే జీతాల పెంపుకు సంబంధించి ముప్పై ఆరు జీవో ప్రకారం జీతాలు ఇవ్వాలని కోరాం. కొన్ని కేటగిరీలకు ఇరవై నాలుగు వేల ఐదు వందలు, కొన్ని కేటగిరీలకి ఇరవై ఒక్క వేలు జీతం వస్తుంది. ఎవరన్నా హై స్కిల్ వర్కర్లు ఉంటే మున్సిపల్ డిపార్ట్మెంట్లో హై స్కిల్ జీతాలు ఎవరైతే పొందుతున్నారో వాళ్ళ జీతాలు హై స్కిల్కి ఇవ్వాలని మేము ప్రతిపాదన పెట్టాం. రెండు సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటిది ఈరోజు మన వైపు నుంచి మా వైపు నుంచి సిఐటి సంఘం నుంచి ఏ రకమైన నియమ నిబంధనలు లేకుండా, షరతులు లేకుండా మున్సిపల్ రంగంలో పనిచేసే వాళ్ళందరికీ, పారిశుద్ధ్యం, ఇంజనీరింగ్, ఎన్ఎంఆర్, కోవిడ్ కార్మికులు అందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేసేటట్లు ప్రభుత్వం నుంచి ప్రత్యేకమైన ఉత్తర్వులు జారీ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేసాం. అట్లాగే చనిపోయిన వాళ్ళ స్థానంలో, రిటైర్మెంట్ చేసిన వాళ్ళ స్థానంలో, అనారోగ్యం పాలైన వారి స్థానంలో వాళ్ళ బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, అరవై రెండేళ్ళకి రిటైర్మెంట్ వయసు పెంచాలని చెప్పి ప్రతిపాదించాం. ప్రతిపాదించడమే కాదు, అత్యధిక సంఘాలు ఈరోజు ముప్పై ఆరు జీవో ప్రకారం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకి జీతాలు పెంచాలని చెప్పి వాళ్ళు కూడా తమ అభిప్రాయం చెప్పారు. అదే సందర్భంలో ఈ జీతాలు సాధించుకోవడానికి సమస్యల పరిష్కారం కోసం డిఎంఏ గారు చెప్పినటువంటిది మున్సిపాలిటీ దగ్గర ఆదాయం లేదు, మున్సిపాలిటీలకు ఆదాయం రావాలి, ఆదాయం పెరిగితే వాళ్ళ జీతాలు పెంచడానికి అంగీకరిస్తే మాకేం అభ్యంతరం లేదని చెప్పారు. ఈ సందర్భంగా సిఐటియుగా మేము చెప్పినటువంటి విషయం, అట్లా మున్సిపాలిటీలకు ఆదాయాలు పెరగాలి, పెరిగిన తర్వాత జీతాలు పెంచుతామంటే నిత్యావసర సరుకుల ధరలు ఆగట్లేదు, మందుల ధరలు ఆగట్లేదు, విద్యార్థుల ఫీజులు ఆగట్లేదు, కరెంట్ ఛార్జీలు ఆగట్లేదు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పారిశుద్ధ్య కార్మికులకు ఏ రకంగా అయితే ఆరు వేల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుందో ఇంజనీరింగ్ కార్మికులకు కూడా ఆ రకంగా ఆరు వేల రూపాయలు జీతంలో కల్పించేటట్టుగా ప్రభుత్వమే డబ్బులు కేటాయించాలని చెప్పి కూడా మేము ప్రతిపాదన పెట్టాం. ఈ ప్రతిపాదన కూడా ప్రభుత్వాన్ని పంపించమని అడిగాం. కాబట్టి ఎప్పటికైనా ఇంజనీరింగ్ కార్మికులకు న్యాయం జరగాలంటే కలిసికట్టుగా ఉద్యమించాలి. ఒకే ఒక సంఘం జీవో నంబర్ పదకొండు వద్దంటది. జీవో నంబర్ పదకొండులో ఏముందో నాకు తెలియదు. జీవో నంబర్ పదకొండులో ఉంది కేటగిరీ, జీతానికి సంబంధించిన జీవో ముప్పై ఆరు. కాబట్టి ఆ ముప్పై ఆరు ప్రకారం జీతాలు ఇవ్వటం, దీంతో పాటు మేము ఈరోజు ప్రత్యేకంగా మున్సిపల్ డిఎంఏ గారిని అడిగింది, జీవో ఆర్టీ నంబర్ పదహారు పదిహేను ఉమ్మడి రాష్ట్రంలో ఇచ్చారు, రెండు వేల పదమూడులో ఇచ్చారు. ఇది కనుక అమలైతే పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు అందరికీ సమన్యాయం జరుగుద్ది. ఇది మా అభిప్రాయం. పిఆర్సీ ప్రకారం జీతాలు వస్తాయి. పిఆర్సీ ఉద్యోగులకు ఎప్పుడు జీతాలు వేస్తారో అప్పుడు పెరుగుతాయి. కరువు భత్యం వాళ్ళకి ఎప్పుడు వస్తే మన మున్సిపల్ కార్మికులందరికీ వస్తుంది. పిఆర్సీ జీతాలు పెరగకపోతే ఐఆర్ ఇస్తారు, ఐఆర్ అందరికీ వస్తుంది. ఇంజనీరింగ్ కార్మికులకి స్కిల్, సెమీ స్కిల్ జీతాలు పిఆర్సీ ప్రకారం ఇవ్వాలని ఆ జీవోలో ఉంది. ఆ జీవో సాధన కోసం మేము ఫైట్ చేస్తాం.